అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసిషన్ కి కాంగ్రెస్ హైకమాండ్ చెక్ పెట్టింది. రేవంత్ రెడ్డి దాదాపు 15 నెలల నుండి ఓన్ డిసిషన్స్ తోటే ముందుకు పోతున్నాడు. సొంత నిర్ణయాలే. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డికి సలహాలు సూచనలు చెప్పినా కూడా ఆయన పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. అందరినీ కలుపుకొని ముందుకు పోవాల్సినటువంటి రేవంత్ రెడ్డి ఎవరిని డేకేటటువంటి సిచ్యువేషన్ కూడా లేదు. పోనీ హైకమాండ్ దగ్గరికి పోతలేడా అంటే ఊకే ఢిల్లీకి పోతున్నాడు, హైకమాండ్తో మాట్లాడుతున్నాడు, హైకమాండ్తో డిస్కస్ చేస్తున్నాడు. హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నారు, ఇట్లే చేస్తే బాగుంటుంది, అట్లే చేస్తే బాగుంటుంది, సొంత నిర్ణయాలు తీసుకోకు, మళ్ళీ ఇబ్బంది పడతామని చెప్పి హైకమాండ్ రేవంత్ రెడ్డి గారికి కొన్ని డిసిషన్స్ చెప్పి పంపుతున్నారు. ఇక్కడికి తెలంగాణకు వస్తుండు, ఢిల్లీ చెప్పేటటువంటి మాటలన్నీ కూడా గాలికిడిచి పెడుతుండు. ఇక మళ్ళీ ఆయన ఓన్ నిర్ణయాలే. నేను తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా, బాస్ కదా, నేను ఏది చెప్తే అదే నడవాలి, హైకమాండ్ చెప్తే అట్లెట్లుంటుంది, నేనే కదా ఫైనల్ ఇక్కడ అని చెప్పి రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాల్లోనే రాష్ట్రం అంతా కూడా ఇప్పటిదాకా నడుస్తున్నది. అయితే హైకమాండ్ చెప్పేటటువంటి మాటలు కేవలం రేవంత్ రెడ్డి మహా అంటే ఒక 30 నుండి 40% మాత్రమే పాటిస్తున్నాడు. మిగతా 60-70% ఈయన ఓన్ నిర్ణయాలే, ఓన్ డిసిషన్స్. రాహుల్ గాంధీ చెప్పిండట, ఈ హైడ్రా అనేటటువంటి అంశాన్ని బంద్ చెయ్యి, హైడ్రా ఇక అవసరం లేదు, చాలా వ్యతిరేకత వచ్చింది, హైదరాబాద్ జనమంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసేటటువంటి కార్యక్రమం వచ్చింది, చాలా మంది జిహెచ్ఎంసీ ఎన్నికలలో కాంగ్రెస్కి ఓటేయమని చెప్తున్నారు, ఇవన్నీ మీరు చూస్తలేరా, దయచేసి హైడ్రాని బంద్ చేయండి, ఇక చాలు హైడ్రా అని చెప్పి రేవంత్ రెడ్డికి ఎప్పుడో చెప్పిరట. ఎప్పుడో చెప్తే రేవంత్ రెడ్డి పట్టించుకునే పరిస్థితి లేదు. అక్కడేమో ఊ అంటుండు, ఇక్కడికి వచ్చినాక ఊహు అంటుండు. అదే హైడ్రా కంటిన్యూ అవుతుంది. ఇంకా ఆదివారం రోజు కూల్చేస్తురు, శనివారం రోజు కూల్చేస్తురు, బుధవారం రోజు కూల్చేస్తురు. హైడ్రా తన పని తనం చేసుకుంటూనే పోతున్నది. కాబట్టి రేవంత్ రెడ్డి హైకమాండ్ చెప్పేటటువంటి మాటలు ఎక్కడ కూడా ఆయన పట్టించుకునేటటువంటి కార్యక్రమం కనబడతలేదు. అయితే వాస్తవానికి రేవంత్ రెడ్డి మొన్న ఢిల్లీకి పోవాలి. ఆల్రెడీ ఆయన ఢిల్లీకి పోయిండు. ఢిల్లీలో జాతీయ మీడియాకి ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఇంటర్వ్యూ ఇచ్చి మన తెలంగాణకు వచ్చిండు. తెలంగాణలో ఒక చిన్న మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ అయిపోయిన అనంతరం సాయంత్రం నైట్ ఆయన ఢిల్లీకి వెళ్ళాలి. ఢిల్లీకి 39వ సారి పోవాలి. కానీ రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవడానికి అన్ని రెడీ అయిపోయిండు, ఫ్లైట్ కూడా రెడీ అయిపోయింది. ఎయిర్పోర్ట్కి పోయి ఫ్లైట్ ఎక్కేటటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో హైకమాండ్ రేవంత్ రెడ్డిని ఢిల్లీకి రాకని చెప్పినారు. నువ్వు ఢిల్లీకి రావద్దు, ఇప్పుడు అక్కడనే ఉండు, ఢిల్లీలో చాలా కార్యక్రమాలు ఉన్నాయి, మేము ఆ పని చేసుకుంటాము, నువ్వు ఢిల్లీకి రావద్దు, అక్కడే ఉండని చెప్పి ఢిల్లీ చెప్పుడుతోటే రేవంత్ రెడ్డి ఆయన పోయేటటువంటి ప్రయాణాన్ని వాయిదా వేసుకున్నాడు. ఎందుకు రేవంత్ రెడ్డిని ఢిల్లీకి రాకు అని చెప్పిర్రు అంటే, రేవంత్ రెడ్డి వాస్తవానికి ఢిల్లీలోనే ఉండాల్సినటువంటి అవసరం ఉంటుండే. ఎందుకంటే హైకమాండ్ చెప్పిందంటే రేపు మనం డిస్కస్ చేసేది ఉంది, ఏదైతే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి టికెట్లు ఎవరెవరికి ఇద్దాం, ఎవరెవరికి ఆ పదవులు ఇద్దాము, ఏం చేద్దాం అనేటటువంటి డిసిషన్ రేవంత్ రెడ్డిని అడగాల్సినటువంటి అవసరం ఉంటుండే. కానీ రేవంత్ రెడ్డి 38th time అంటే 39వ సారి కాకుండా ఇంటర్వ్యూ కంటే ముందు రేవంత్ రెడ్డి ఒకసారి ఢిల్లీకి పోయినప్పుడు ఈ ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవులు ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎమ్మెల్సీ టికెట్లు ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరెవరి పేర్లు మీరు అపోజ్ చేస్తారు అంటే రేవంత్ రెడ్డి పేర్లు చెప్పొచ్చు, కొన్ని దాదాపు 5 పేర్లు చెప్పినట్టు రేవంత్ రెడ్డి. సో వీళ్ళకి ఇస్తే బాగుంటది ఎమ్మెల్సీ, వీళ్ళు అర్హులు, వీళ్ళు సత్తా ఉన్నటువంటి లీడర్స్, వీళ్ళ దగ్గర అదేంది ఆ కేపబిలిటీ ఉన్నదని చెప్పి రేవంత్ రెడ్డి మొన్న ఢిల్లీకి పోయి ఢిల్లీలో కొన్ని పేర్లు ఇచ్చి వచ్చింది. కానీ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఒక్క పేరు కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ తెర ముందుకు తీసుకురాలి. ఒక్క పేరు కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇయ్యలే. మొత్తం కాంగ్రెస్ హైకమాండ్ మీనాక్షి నటరాజన్ పేరు మాత్రమే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది. అంటే ఇక్కడే కనబడుతున్న రేవంత్ రెడ్డి వికెట్ అవుట్ చేసినారు. రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి నిర్ణయానికి హైకమాండ్ ఎటువంటి అనుమతి ఇయ్యలేదు. రేవంత్ రెడ్డి డిసిషన్ కి చెక్కు పెట్టినారు. రేవంత్ రెడ్డికి ఢిల్లీలో గేట్లు మూతపడ్డాయి అన్నట్టే లెక్క. ఈ రేవంత్ రెడ్డికి పెద్ద స్కోప్ లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితం ఉన్నటువంటి వ్యక్తులకు, రేవంత్ రెడ్డికి భజన కొట్టేటటువంటి వ్యక్తులకు, రేవంత్ రెడ్డి చెప్పులు మోసేటటువంటి వ్యక్తులకు మాత్రమే పదవులు వచ్చేటటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవులు కూడా రేవంత్ రెడ్డి గట్నే ఇచ్చిండు. కార్పొరేషన్ చైర్మన్ల పదవి కూడా రేవంత్ రెడ్డి గట్లనే ఇచ్చిండు. అరే అనేక మంది ఉన్నారండి, తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిన వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ జెండాలు మోసిన వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని భుజాన మోసుకొని అధికారంలో తీసుకొచ్చినటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. యువకులు ఉన్నారు, యూత్ కాంగ్రెస్ లీడర్లు ఉన్నారు, ఉస్మానియా యూనివర్సిటీలో కాంగ్రెస్ కోసం కొట్లాట చేసినటువంటి లీడర్లు ఉన్నారు, పార్టీ తరఫున పోరాటం చేసినటువంటి లీడర్లు ఉన్నారు. వాళ్లకు ఒక్క నామినేటెడ్ పదవి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇదే స్టూడెంట్ లీడర్లు కొంతమంది, మేము కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కష్టపడ్డాం కదా, మాకు ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవి ఏంటంటే, ఏ మీకెట్ ఇస్తాం కార్పొరేషన్ చైర్మన్ పదవి అంటే ఏంది, క్యాబినెట్ రేంజ్, ఆయనకు మీకు ఇస్తామా, ఎవరికి ఇయ్యాలో వాళ్ళకి ఇస్తాం, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు కదా అని చెప్తారట. ఇది రేవంత్ రెడ్డి టీం. పోనీ రేవంత్ రెడ్డి ఏమైనా చాలా కష్టపడ్డటువంటి వ్యక్తులకు ఏమైనా పదవులు ఇచ్చిందంటే కేవలం రేవంత్ రెడ్డి బ్యాచ్, రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ రేవంత్ రెడ్డి ఊకే జాకీ బట్టి లేపుకుంటా జోక్కుంటుంటారు చూడు, వాళ్లకు మాత్రమే పదవులు ఇచ్చేటటువంటి పరిస్థితి. ఇదంతా కూడా మీనాక్షి నటరాజన్కి అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి మొన్న 4-5 పేర్లు ఇచ్చొచ్చిండు, ఆ పేర్లు మీరు ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేయొద్దు, నేను ఇక్కడ సర్వే చేస్తా, నేను ఎవరికి ఇయ్యమంటే వాళ్ళకే ఇవ్వండి, నేను చెప్పిందే ఫైనల్ చేయమని చెప్పి మీనాక్షి నటరాజన్ కాంగ్రెస్ పార్టీ ఏఐసిసికి ఒక లెటర్ పంపిందట. ఆ లెటర్లో పేర్లు దాదాపు 3-4 పేర్లు పంపింది. ఆ 3-4 పేర్లు కన్ఫర్మ్ అయినాయి. వాస్తవానికి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి పేర్లు ఏంది తెలుసా? ఫస్ట్ వేం నరేందర్ రెడ్డి. ఈ వేం నరేందర్ రెడ్డి మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. వేం నరేందర్ రెడ్డి బాగా క్లోజ్, రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఫుల్ క్లోజ్ ఫ్రెండ్. ఎట్లా క్లోజ్ ఫ్రెండ్ అనేది మీ అందరికి తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వేం నరేందర్ రెడ్డికి తర్వాత షబీర్ అలీ, ముస్లిం కోటాలో ఇద్దాం అనుకుంటే ఒకవేళ షబీర్ అలీకి ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పి కూడా ఒక పేరు ఇచ్చిండు. షబీర్ అలీతో పాటు ఫహీం కుజూర్ అని చెప్పి ఈయన ఉంటాడు, ఆ ఫహీం కుజూర్ అని చెప్పి ఆయన కూడా ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుండే. తర్వాత కుమార్ రావు అని చెప్పి ఈయన పేరు కూడా రేవంత్ రెడ్డి తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత కుసుమ కుమార్ అని చెప్పి ఈయన పేరు కూడా రేవంత్ రెడ్డి ఆయనే ఈ ఎమ్మెల్సీ ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి ఢిల్లీ హైకమాండ్కి 5 పేర్లు ఇచ్చిండు. వేం నరేందర్ రెడ్డి, షబీర్ అలీ, తర్వాత ఫహీం ఖుష్, తర్వాత కుమార్ రావు, తర్వాత కుష్మ కుమార్, వీళ్ళ పేర్లు ఇచ్చిండు. అయితే ఆల్రెడీ షబీర్ అలీకి ఒక పదవి ఉన్నది, షబీర్ అలీకి ఇయ్యలే. తర్వాత ఫహీం ఖుషికి కూడా ఇయ్యలేకపోయినారు, తర్వాత కుమార్ రావు కూడా ఇయ్యలేకపోయినారు. తర్వాత కుష్మ కుమార్ అనేటటువంటి వ్యక్తికి అసలు ఏం తెలియదు, ఆయన కాంగ్రెస్ పార్టీ లీడరా కాదా అనేటటువంటి ఒక ఆలోచనలో కూడా ఉంటారు. ఆయన పెద్దగా గాంధీ భవన్కు పోడు, ఎక్కడ కూడా కనబడడు, ఆయన పనులు ఆయన ఉంటాడు. కాబట్టి వీళ్ళ పేర్లు రేవంత్ రెడ్డి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి వేరేటోళ్ళు దొరకనే దొరకలేదా? మధు యాష్కి గౌడ్ దొరకలేదా? జగ్గారెడ్డి దొరకలేదా? జీవన్ రెడ్డి దొరకలేదా? అద్దంకి దయాకర్ దొరకలేదా? లేకపోతే ఎవరు శంకర్ నాయక్ దొరకలేదా? వీళ్ళు దొరకలే. వీళ్ళ పేర్లు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. అంటే రేవంత్ రెడ్డికి భజన కొట్టేటటువంటి బ్యాచ్, రేవంత్ రెడ్డికి ఫుల్గా సపోర్ట్ చేసేటటువంటి బ్యాచ్. రేవంత్ రెడ్డి ఊ అంటే ఊ, ఊహు అంటే ఊ, తానా తందానా అనేటటువంటి బ్యాచ్ వీళ్ళంతా. ఇక సరే, ఆఖరికి మీరు ఎవ్వరికి ఇవ్వకపోయినా పర్లేదు, దయచేసి వేం నరేందర్ రెడ్డికి ఇవ్వండి, వేం నరేందర్ రెడ్డి చాలా ఇంపార్టెంట్ అని చెప్పి వేం నరేందర్ రెడ్డి పేరు ప్రపోజ్ చేసిందట రేవంత్ రెడ్డి. ఎవ్వరికి ఏపైనా పర్లేదు, ఈ నలుగురికి ఇవ్వకపోయినా పర్లేదు, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ టికెట్ వీళ్ళకి ఏపైనా పర్లేదు, కానీ ఎట్టి పర్సన్ వేం నరేందర్ రెడ్డికి ఇవ్వండి, ఆయనకి ఇస్తే చాలని చెప్పి వేం నరేందర్ రెడ్డి పేరు చెప్తే హైకమాండ్ ఒప్పుకుంటలేదని చెప్పి భట్టి విక్రమార్కతో చెప్పించారట, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో చెప్పించారు, ఉత్తమ్ కుమార్ రెడ్డితో చెప్పించారు, తర్వాత చాలా మంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లతో చెప్పించినారు, మీనాక్షి నటరాజన్తో కూడా చెప్పించే ఆలోచన ఉంటుండేనట. కానీ మీనాక్షి నటరాజన్ గారు అంత ఈజీగా ఒప్పుకోరు కదా, ఆమె దీపాదాస్ మున్షి లెక్క కాదు కదా. మీనాక్షి నటరాజన్ ఆమెకంటూ ఒక సొంత స్టైల్ ఉంటుంది, ఆమెకంటూ ఒక సొంత పర్ఫెక్షన్ ఉంటుంది, అందరి లెక్క కాదు కదా ఆమె. ఆమె ఒప్పుకోలే, లేదు లేదు మేము చెప్పిందే ఫైనల్, నువ్వు చెప్తే నడవదని చెప్పి రేవంత్ రెడ్డికి చెక్ పెట్టినారు. రేవంత్ రెడ్డి వికెట్ కట్ చేసిన అన్నట్లే ఇక రేవంత్ రెడ్డి వికెట్ కట్ చేసిన అన్నట్టు అవుట్ అయిపోయింది వికెట్. ఈ వేం నరేందర్ రెడ్డికి కూడా రాలే. ఈయన చాలా మంది వేం నరేందర్ రెడ్డికి ఇయ్యాలే ఇయ్యాలని చెప్పి మస్తు మంది కాంగ్రెస్ హైకమాండ్కి టార్చర్ పెట్టిరట. ఇయ్యాలే, రేవంత్ రెడ్డికి అత్యంత క్లోజు, రేవంత్ రెడ్డికి సన్నిహితుడు, ఇయ్యకపోతే ఎట్లుంటది, ఆయన కూడా కాంగ్రెస్ కోసం పనిచేసిండు, కష్టపడ్డాడని చెప్పి వేం నరేందర్ రెడ్డి పేరు దున్నుడే దున్నుడు, కానీ ఇయ్యలే. అసలు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి 5 పేర్లు మొత్తం డొల్లా, ఒక్క పేరు కూడా కన్ఫర్మ్ కాలే. పోనీ ఎవరికి ఇచ్చారు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవులు అంటే, I mean టికెట్లు అంటే అద్దంకి దయాకర్. వాస్తవానికి అద్దంకి దయాకర్ కు కూడా రేవంత్ రెడ్డి పేరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుండే. రేవంత్ రెడ్డి అద్దంకి దయాకర్ పేరు కూడా హైకమాండ్కి ఇవ్వాలి. ఎందుకంటే అద్దంకి దయాకర్కి రేవంత్ రెడ్డి అంటే అత్యంత ఇష్టం ఉన్నటువంటి వ్యక్తి. రేవంత్ రెడ్డిని సొంత అన్నలేక భావిస్తాడు అద్దంకి దయాకర్. గతంలో అద్దంకి దయాకర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఎలక్షన్ టైంలో తిట్టినప్పుడు ఇదే రేవంత్ రెడ్డి అద్దంకి దయాకర్కి సపోర్ట్ చేసిండు. అద్దంకి దయాకర్ తరపున నేను క్షమాపణ చెప్తున్నా అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి క్షమాపణ చెప్పిండు. అయితే అద్దంకి దయాకరు వల్లనే నేను క్షమాపణ చెప్పిన అనేటటువంటి ఒక కుట్ర ఏమన్నా రేవంత్ రెడ్డికి ఉందేమో, అందుకే అద్దంకి దయాకర్ పేరు ఆయన హైకమాండ్కు చెప్పలేదేమో అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. ఇది ఒక అంశం. అయితే అద్దంకి దయాకర్ పేరు డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ గారే ఆమె ఫైనల్ చేసినారు. ఎందుకు మీనాక్షి నటరాజన్ గారు ఫైనల్ చేసినారంటే అద్దంకి దయాకర్ గురించి మీనాక్షి నటరాజన్ గారు తెలుసుకున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీలో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తి ఎవరు, ఇప్పటిదాకా పదవులు దగ్గరికి వెళ్ళి మళ్ళీ దూరం వచ్చినటువంటి వ్యక్తి ఎవరు, కాంగ్రెస్ కోసం పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు, తెలంగాణ ఉద్యమకారులు ఎవరు ఏందని తెలుసుకుంటే అద్దంకి దయాకర్ తెలంగాణ ఉద్యమకారులు, Congress party senior leader, Congress కోసమే ఉన్నాడు, కాంగ్రెస్ లోనే ఉన్నటువంటి వ్యక్తి. కాంగ్రెస్ ఎంత పీక్ టైంలో అయినా కూడా అద్దంకి దయాకర్ కాంగ్రెస్ ని విడిచిపెట్టి పోలేదు, పదవులు ఆయనకి ఇవ్వలేకపోయినారు, ఆయన చాలా ఇబ్బంది పడతా ఉన్నాడు అని చెప్పి అద్దంకి దయాకర్కి ఏదైతే ఈ పదవి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు, టికెట్ ఇచ్చే కార్యక్రమం చేశారు. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ టికెట్ అద్దంకి దయాకర్కి మీనాక్షి నటరాజన్ గారు కన్ఫర్మ్ చేసినారు. ఇది మీనాక్షి నటరాజన్ కి సంబంధించినటువంటి కోట. ఇక్కడ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం కాదు. రేవంత్ రెడ్డికి అన్ని ఇంటూ మార్కులే, మీనాక్షి నటరాజన్ రైట్ మార్కులు, ఇప్పుడు టిక్ మార్కులు అన్నట్టు. ఒకటి అద్దంకి దయాకరు, తర్వాత విజయశాంతి. అసలు విజయశాంతికి ఎట్లొచ్చింది అనేది మొత్తం కాంగ్రెస్ లో నడుస్తున్నటువంటి భయంకరమైనటువంటి చర్చ. విజయశాంతికి ఎట్లొచ్చింది? విజయశాంతి ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డిని కలవలే, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి ఒక్కసారి కూడా పోలే, గాంధీ భవన్లో అడుగు కూడా పెట్టలే, మీనాక్షి నటరాజన్కి పోనీ హాయ్ హలో నమస్తే చెప్పిందా అంటే చెప్పలే. అసలు కాంగ్రెస్ అంటే అసలు దూరం ఉన్నటువంటి విజయశాంతికి సడన్ గా ఈ ఎమ్మెల్సీ టికెట్ ఎట్లొచ్చింది, విజయశాంతికి ఎట్లా ఇచ్చిర్రు, అసలు విజయశాంతి ఎవరు? సరే, ఆమె గతంలో తల్లి తెలంగాణ అనేటటువంటి ఒక పార్టీ ఏదో పెట్టింది, తర్వాత 2009లో విజయశాంతి ఎంపీగా గెలిచింది 2014 దాకా. తర్వాత ఆమె ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు సడన్ గా కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి టికెట్ ఎట్లా సాధించుకున్నది అనేది కాంగ్రెస్ లో పెద్ద క్వశ్చన్ మార్క్. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో విజయశాంతికి సంబంధించిన వ్యవహారంలో ఒక వీడియో చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా. తర్వాత విజయశాంతి పేరు కూడా వచ్చింది. విజయశాంతి పేరు కూడా AICC direct Congress party AICC final చేసినటువంటి పేరు. ఏఐసిసిలో మీనాక్షి నటరాజన్ కి సంబంధించినటువంటి హస్తం కూడా ఉంది. రేవంత్ రెడ్డికి ఇక్కడ విజయశాంతికి ఎమ్మెల్సీ టికెట్ రావడానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది కూడా డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో వచ్చినటువంటి అంశమే. తర్వాత శంకర్ నాయక్, శంకర్ నాయక్ మీ అందరికీ తెలుసు. శంకర్ నాయక్ ఈయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడరు, కాంగ్రెస్ లోనే ఉన్నటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ కట్టు కాంగ్రెస్, ఇక కట్టు కాంగ్రెస్, కాంగ్రెస్ వాది అన్నట్లు లెక్క. శంకర్ నాయక్ ఇచ్చినారు. శంకర్ నాయక్ అనే చైర్మన్ గా ఉన్నాడు, డిసిసి చైర్మన్ సంథింగ్ ఏదో ఉన్నాడు. సో శంకర్ నాయక్ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏఐసిసి డైరెక్ట్ కన్ఫర్మ్ చేసినారు. మీనాక్షి నటరాజన్ గారు ఫైనల్ చేసినటువంటి లిస్టు. అంటే రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఈ పేర్లన్నీ కూడా కొట్టి పడేసింది కాంగ్రెస్ హైకమాండ్. మీనాక్షి నటరాజన్ ఇచ్చినటువంటి పేర్లను గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది కాంగ్రెస్ హైకమాండ్. అంటే రేవంత్ రెడ్డి పరువు ఇక్కడ గిట్లా గిట్లా అన్నట్టుగా రేవంత్ రెడ్డి గిట్ల మూసుకోవాలి, గిట్లా గిట్ల నోరు మూసుకొని గిట్ల చెవులు గిట్ల పెట్టుకొని ఉండాలి. ఏం లేదు ఇక వేరే ఆప్షన్ లేదు. రేవంత్ రెడ్డి ఇజ్జత్ పోయినట్టే లెక్క, ఆయన దేకేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఇట్లా తలకాయ పట్టుకోవాలి ఇక రేవంత్ రెడ్డి, వామ్మో ఇది ఎక్కడి కథ అని చెప్పి ఇట్లా తలకాయ పట్టుకొని కూర్చోవాలి.
ఎందుకంటే ఢిల్లీకి పోనీకి స్కోప్ లేదు, ఢిల్లీకి పోయినా హైకమాండ్ నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి బ్యాచ్కే పదవులు ఇస్తున్నారు. ఎక్కడ కూడా ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ లీడర్కి పదవులు ఇచ్చే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి చేసేటువంటి తప్పులేంది, ఇంకా రైతు భరోసా ఇస్తాం, రుణమాఫీ అది ఇది అని చెప్పి మొత్తం డోక్రా కొట్టేసినాడు. తర్వాత హైడ్రా అని చెప్పి పెద్ద దుకాణం తెరిచిండు. తర్వాత అనేకమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. తర్వాత ఆరుగురు మంత్రివర్గ విస్తరణ గురించి కూడా ఇప్పటిదాకా తెర ముందుకు వచ్చేటటువంటి అవకాశం కూడా లేదు. ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డికి పెద్ద దెబ్బనే, రేవంత్ రెడ్డి పెద్ద మైనస్ పాయింటే. చెప్పినా కూడా రేవంత్ రెడ్డి వినలేదు. 10 మంది ఎమ్మెల్యేలను తీసుకొచ్చిండు, పెంట పెట్టుకున్నాడు. ఏందో ఈ రేవంత్ రెడ్డి వ్యవహారం అనేటటువంటి ఆలోచన హైకమాండ్ కూడా ఉంది. ఎప్పటి నుండో రేవంత్ రెడ్డి పైన నిఘా పెట్టినట్టు హైకమాండ్. ఏం పెంట ఇది, ఎక్కడ పెంట, ఎందుకు తీసుకొచ్చి పెట్టింది పెంట అంతా, అసలు ఏం జరుగుతుందని చెప్పి హైకమాండ్ కూడా ఒక చర్చ తీస్తున్నది. కాబట్టి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి పేరు కొట్టి పడేసింది. కేవలం మీనాక్షి నటరాజన్ ఇచ్చినటువంటి పేరులో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఈ విషయంలో రేవంత్ రెడ్డి ఫెయిల్, ఫెయిల్ అంటే ఫెయిల్. గేట్లు క్లోజ్ చేసినారు అంతే, గేట్లు ఇట్లా మూసేసినారు రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవాలంటే. ఢిల్లీలో రేవంత్ రెడ్డికి పెద్ద నిరసన సెగ తగిలినట్టే లెక్క. చూద్దాం ఏం జరగబోతుందో.